నమస్తే, TV999 news కి స్వాగతం. కుప్పంలో పోలింగ్ సామాగ్రి పంపిణీ. ఎన్నికల నేపథ్యంలో కుప్పం నియోజకవర్గంలో పోలింగ్ నిర్వహణకు ఆర్ఓ శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఏర్పాట్లను ముమ్మరంగా చేస్తున్నారు. ఆదివారం నాడు పట్టణంలోని 13వ వార్డులో గల ఎంఎఫ్సి జూనియర్ కళాశాల మైదానంలో ఎన్నికల సిబ్బందికి విధులు కేటాయిస్తున్నారు. పోలింగ్ వస్తువులు అందజేసి పోలింగ్ నిర్వహణపై అవగాహన కల్పిస్తున్నారు.
అన్ని ఏ కౌంటర్లో అయితే అలాట్ చేసినామో అక్కడ ఆ కౌంటర్ మీ పోలింగ్ స్టేషన్ నంబర్లకు అనుగుణంగా ఆ టేబుల్ మీద టేబుల్స్ వేయడం జరిగింది. కాబట్టి మీరు అక్కడికి వచ్చి ఆ టేబుల్ మీద ఉన్నటువంటి నంబర్, మీ పోలింగ్ స్టేషన్ నంబర్ను టేబుల్ మీద డిస్ప్లే చేయడం జరిగింది.
సార్, దయచేసి కార్ పార్కింగ్ అంతా బయటకు వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. ఆ రెండు కార్లు తీసేయాలి.
దాని ద్వారా మీరు మీ పోలింగ్ స్టేషన్ ఫస్ట్ ఐడెంటిఫై చేయండి. నెక్స్ట్ వచ్చేసి దానికి ఇచ్చేసినటువంటి పోలింగ్ సిబ్బందికి స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా మీరు ఇంతకు ముందు ఏదైతే టీమ్ గా ఫామ్ అయ్యారో.
ఓకే ఓకే, మెటీరియల్ పోతాం, మెటీరియల్.